సో అందరికీ నమస్తే. మనకు ఈ Geo Spirit అనే ఒక మీట్ అంటాం. మీట్ అంటే కలయిక. దాన్ని ఇక్కడ మనం కమలాపూర్ అనే గ్రామంలో ఉన్న ఇక్కడ ఈ చెరువు దగ్గర ఈ అడవిలో సో ఇప్పటి నుంచి రేపటి వరకు సో ఇక్కడనే ఉండబోతున్నాం. సో ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ మనకు ఏదైతే ఉంటుందో అంటే about twenty four hours. So ఇందులో కంప్లీట్గా మనం నేచర్ కనెక్ట్ అంటాం కదా. సో ప్రకృతికి ప్రతి అంశాన్ని కనెక్ట్ అవుతూ అట్లనే మన జీవిత ఆశయాలు ఉంటాయి. అది మన కోసం అనేది ఏ గుడికో పోతాము, ఇంకే ఎవరి దగ్గరకు పోతాము, రికమెండేషన్ చేసుకుంటాము, అది పర్సనల్. కానీ ఈ భూమి మీద మనము ఉన్న రోజులు మనము ఈ భూమికి ఏ విధంగా సుస్థిర అభివృద్ధిలో భాగంగా ఏ రకంగా మనము అది లక్ష్యాలను పెట్టుకొని సో ఆ లక్ష్యాలను సాధించడానికి ఏం చేస్తాం అనేది మన ఆలోచన చేస్తాం ఇక్కడ. అయితే ఈ ప్రకృతి ఒళ్ళ చేయనికి కారణం ఏంటంటే మదర్ ఎర్త్ అని అంటాం. భూమే మనకు తల్లి, అవునా కదా? మరి భూమి మీద అన్ని వనరులు ఇక్కడ ఉన్నాయి. మన అదృష్టం, నీళ్ళు ఉన్నాయి, రాళ్ళు ఉన్నాయి, మట్టి ఉంది, చెట్లు ఉన్నాయి, గాలి అన్నీ, అంటే ప్రకృతిలో ఉన్న పంచభూతాలకు ఇక్కడ మనం కనెక్ట్ అవుతున్నాం ఈ ప్లేస్లో. సో స్వచ్ఛంగా మీరు ఏదైతే అనుకుంటారో అది అవుతుంది.
మీరు వచ్చే పదేళ్ళల్లా, ఇరవై ఏళ్ళల్లా, యాభై ఏళ్ళల్లా నా కోసం నేను అంటే చిన్నది కదా. నేను ఈ ప్రపంచంలో అన్ని సమస్త జీవులకు అన్నిటి గురించి నేను ఏ రకంగా నేను కనెక్ట్ అవుతా అనేది పెద్ద లక్ష్యం అయ్యి ఉంటుంది. సో అట్లా మనము అందులో భాగంగా ఇటు పర్యావరణాన్ని అర్థం చేసుకోనికే మనము అడవిలోకి వెళ్ళి ఎన్ని రకాల చెట్లు ఉన్నాయి, ఎన్ని రకాల పిట్టలు ఉన్నాయి, ఎన్ని రకాల జీవులు ఉన్నాయి. కొన్ని జీవులు చూడకపోవచ్చు కానీ వాటి అడుగులతోటి చెప్పవచ్చు. ఇప్పుడు ఈడ నెమళ్ళు ఎన్నో నడిచినట్టు మనకు కనబడుతుంది. అట్లనే అడవి పందులు కొన్ని వచ్చిపోయినట్టు ఆనవాళ్ళు కనబడుతున్నాయి ఆల్రెడీ, లేదా వేరే జీవాలు కూడా వచ్చిపోయినట్టు నీళ్ళు తాగినట్టు కనబడుతుంది. సో ఇట్లా ప్రతి ఒక్క అంశాన్ని కూడా మనము అర్థం చేసుకుంటాం. అంటే అన్ని జీవులు కూడా దీన్ని ఇల్లుగా చేసుకొని ఇక్కడ జీవిస్తున్నాయి, మనం మాత్రం ఇండ్లు అని చెప్పి ఎన్నో పోయి ఉంటున్నాం. ఒక్కరోజు కూడా ఈ జీవాలతో లేం, వేరే జీవాల ఎట్లయితే జీవిస్తాయో. రెండోది, తక్కువ వనరులతోటి జీవించడానికి మనం ఈరోజు ప్రాక్టీస్ చేస్తున్నాం. ఓ ఫ్యాన్ లేదు, ఓ లైట్ లేదు, తినేది కూడా కొంచెం తిండి ఏదో తింటాము, అవునా కదా. వీలైతే ఇవే నీళ్ళు తాగుతాము, ఫిల్టర్ చేసుకోవచ్చు నీళ్ళు, ఇసుక ఉండే ఇంత బొగ్గు ఉండే మనమే ఫిల్టర్ చేసుకొని తాగొచ్చు, అవునా కదా. సో అట్లా తక్కువ వనరులతోటి ఒక్కరోజు కూడా మన జీవితాన్ని అట్లా చేసుకుంటే అన్ని జీవాలు అదే పని చేస్తున్నాయి. డెఫినెట్గా మనము ఈ భూమికి ఆల్రెడీ భారమైనాం కదా, మిగతా వాళ్ళకు కూడా మోడల్గా ఉంటుంది. ఇట్లా చిన్నపిల్లలు కానీ, యూత్ కానీ, ఇట్లా మీలాగా ఆల్రెడీ ప్రొఫెషనల్గా ఉన్నోళ్ళు కానీ, సో అందరు కూడా ఇలాంటి యాక్టివిటీస్ రెగ్యులర్గా చేస్తుంటే డెఫినెట్గా ఇది ఒక కొత్త, అంటే మనము జీవితంలో సంవత్సరానికి ఒక ముప్పై రోజులన్నా అడవిలో ఉండాలనేది పెట్టుకున్నాం అనుకో సంవత్సరానికి, మంచిదే కదా. సో అట్లాంటి ఆలోచనలు కూడా మనము చేయొచ్చు ఇంకా. సో ఇది మీరు కూడా ఇది ప్రాక్టీస్ చేసినాక ఒక ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక ఐదారు ఇట్లా చేసిర్రు అనుకుందాం, మీ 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 ప్రాంతాలలో కూడా మీరు ఇలాంటివి చేస్తారని నేను ఆశిస్తున్నాను. మీ ప్రాంతాలలో కూడా మీరు కూడా లీడ్ చేయాలి. ఇగో ఇట్లా పెద్ద మనిషి ఉన్నాడు, వాళ్ళు ఆల్రెడీ ఇలాంటి జీవితాన్ని వాళ్ళు చూసిర్రు. అది చిన్నతనం కాదు, గుర్తుపెట్టుకోండి. మనము తల్లికి దగ్గర ఉంటే ఎంత ఇది ఉంటుందో, భూమికి దగ్గరగా ఉంటే కూడా మనకు అంత ఇదే కదా, అవునా కదా. సో ఆ భూమి మీద వండుకోవడం అంటే, మట్టి వాసన చూడడం అంటే, సో అది చాలామంది నాకు తెలుసు. నేను మస్తాలు పోయినా పొయ్యొచ్చుడు వేరే, ఆడు ఉండడం వేరే. తీర్థయాత్రలు పోతారు, టూరిజం పోతారు, అదంతా వేరే. ఇది ఏమన్నా అలాంటి అరేంజ్మెంట్ ఉందా? కోకో కోలాలు కనబడుతున్నాయా?
టూరిజంలో అవే కదా ఫస్ట్ కనబడేది. ఏ టూరిజం పోయినా ఫస్ట్ కనబడేది దేవుని కంటే ముందు దర్శనం ఇచ్చేది ఇవే. సో అలాంటివి వీడు ఏమి ఉండే మనకు, అవునా కదా? సో వీలైతే రాత్రికి మనం తినే తిండి కూడా ఏమన్నా గడ్డలో లేదా అడవిలోకించి ఏమన్నా తెచ్చుకున్న ఆకులు అవి ఉంటే రకరకాలు ఉంటాయి, దొరుకుతాయి. పెద్ద అయిన అడిగితే చెప్తారు, నేను తను ఇదే ప్రాంతం కాబట్టి. సో అలాంటివి తెచ్చుకొని ఆ వస్తువులతో రాత్రికి మనం ఆహారాన్ని చేసుకునేది కూడా ఒక అనుభూతి. సో అట్లా చేసుకొని మరి ఈ యొక్క ట్వంటీ ఫోర్ అవర్స్లో డిసిప్లిన్ ఏంటంటే మనకు ఏది కూడా మనం డ్యామేజ్ చేయొద్దు. ఒక చెట్టును కూడా అన్నెసరీగా దాన్ని ఇరగొట్టుడు లేదా మంట పెట్టేది ఏది కూడా అట్లా ఉంటే చేయొద్దు. ఇవన్నీ నియమాలు. అట్లనే జా ఈడ కూడా వేరే జీవాలు ఉంటాయి అన్నది కాబట్టి మనం వాటికి రెస్పెక్ట్ ఇవ్వాలి, గుర్తుపెట్టుకోండి, మర్యాద ఇవ్వాలి. వాటింటికి మనం వచ్చినాం, మనం అతిథులం కదా, మన ఇల్లు కాదు కదా ఇష్టం ఉన్నట్టు చేయనికే. సో వాటికి ఉన్నాయి అవి కూడా ఉంటాయి, వాటికి కూడా మేము డిస్టర్బ్ చేయమన్నట్టే మనం ఉండాలి. అట్లనే పిట్టలు గిట్టలు అన్ని జీవాలు ఉంటాయి, ఉత్తనే వాటిని బెదరగొట్టే పనులు చేయొద్దు అట్లా. సో అట్లా మనకు కొన్ని నియమాలతోటి అట్లే నీళ్ళకు ఈత రానోళ్ళు హండ్రెడ్ పర్సెంట్ నీళ్ళ దగ్గరకు పోకండి, ఆ టైపు. ఈత వచ్చిన వాళ్ళంటే ఒక అడుగు వేస్తారేమో అట్లా.
లోతు మైనస్ ఉండదు, లోతు మైనస్ ఉండదు.
అందుకే మరి పోవద్దనే చెప్తున్నా నేను.
రాళ్ళు కూడా అనుకోలేవు.
తెలిసో తెలియక రాళ్ళు ఉంటేనే ఎక్కువ డేంజరు, రాయి జారిందంటే తుప్పుకున్న లోతు పోతాం. సో అందుకే ఎవరు కూడా తెలియని వాళ్ళు అట్లా పోకండి. సో ఇది చిన్న చిన్న మర్యాదలు మనం పాటించాల్సినవి. సో ఇట్లా చేసి మరి ఇంకా మనం ఇప్పుడు జియో స్పిరిట్లో భాగంగా ఫస్ట్ మన పరిచయాలు ఒకటి చేసుకుందాము ఒకరొకరు. సో మీ పేరు చెప్పి, చాలామందికి ఒకరికొకరు తెలుసు కానీ మళ్ళీ ఒకసారి మీ పేరు చెప్పి మీరు ఏ సంస్థ నుంచి వచ్చిర్రో ఎక్కడి నుంచి వచ్చిర్రో అనేది ఒకటి చెప్పి, మామూలుగా మీరు చదువుకున్నది కూడా ఒక అంశం చెప్పి, తర్వాత మీరు ఏం చేయాలనుకుంటారు, ఏ ఏరియాలో పనిచేస్తారు, డీటెయిల్స్ వద్దు. డీటెయిల్స్ అని అంటే ఇంకా నా దగ్గర వెయ్యి మంది ఉన్నారు పనిచేసేటోళ్ళు, నేను అది చేస్తా ఇది చేస్తా అది మొత్తం చెప్పుడు అంటారు. అట్లా కాదు, ఏ అంశం మీద పని. ఇప్పుడు గానుగ నూనె ఉందంటే నాకు గానుగ నూనె ఉన్నది అట్లా, నాకు వ్యవసాయం కూడా చేస్తా, ఆ టైప్ చెప్పాలి, సరేనా? ఒకరొకరు ఆ పరిచయాలు చేసుకొని అట్లనే మీకు నచ్చిన ఏదన్నా ఒక అంశం ప్రకృతిలో ఉన్న దాని గురించి చెప్పండి ఒక మాటలో. నాకు నెమలి ఇష్టం అంతే, ఇక డీటెయిల్స్ ఎక్కువేం వద్దు. ఎందుకు ఇష్టం అంటే ఇంకో లైనే అడిగేయచ్చు, ఆ టైపు. అర్థమైందా? నాకు ఈ రాళ్ళు అంటే ఇష్టం అని అన్నాను అనుకో, దాని గురించి ఒక మాట.
అంతే, ఓకేనా? సో ఒకరొకరు అందరు పరిచయం చేసుకొని చెప్పండి.
ఆమ్, నా పేరు రాహుల్ అండి. ఆ, హైదరాబాద్ నుంచి పుట్టి పెరిగింది అక్కడే హైదరాబాద్లోనే. ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్ వచ్చేసి actually to be short bachelors ఇంజనీరింగ్లో చేశాను. తర్వాత కెరియర్ షిఫ్ట్ చేసి టూరిజంలో చేశాను. సార్ నా కోకోకోలా అదంతా ఆ, కొంచెం అది టూరిజం బిజినెస్లో చాలా ఇలా ఉంటుంది అని చెప్పేసి సస్టైనబుల్ టూరిజం అనే స్పెషలై స్పెషాలిటీ చూస్ చేసుకున్నాను నేను. టూరిజంలో కూడా లో ఇంపాక్ట్ సస్టైనబుల్ ట్రావెల్ చేయొచ్చు, చాలా బిజినెస్ కూడా ఉన్నాయి, అందులోనే చేద్దామని ఇంట్రెస్ట్. ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేసి మా హైదరాబాద్లో మాదొకటి చిన్న ప్రాపర్టీ ఉంది. అక్కడ టెర్రస్ గార్డెన్ పెట్టేసి ఒక చిన్న కెఫే రూఫ్ టాప్ మీద ఒక చిన్న కెఫే పెడదామని ప్రాసెస్లో ఉన్నాను నేను. నేచర్ ప్రకృతి గురించి అయితే basically everything wild life enthusiast, so నాకు అన్నీ ఇష్టం. సార్ ఇందాక రాక్స్ అని మెన్షన్ చేశారు, సో నేను దాన్ని పట్టుకొని చెప్తాను. Um, ఈ జియాలజికల్ ఫార్మేషన్స్ అనేది ఇందులో కూడా నాకు ఇంట్రెస్ట్ అనమాట. సో నాకు ఎప్పుడు టైం దొరికితే అప్పుడు కొంచెం రీసెర్చ్ చేసినప్పుడు చూస్తే ఎన్నో బిలియన్స్ ఆఫ్ ఇయర్స్ ఓల్డ్ ఈ ఈ జియాలజికల్ ఫార్మేషన్స్ అనేది ఇక్కడ నుంచే మనకి సాయిల్ వచ్చేది. సో చాలా ఫ్యాసినేటింగ్ అసలు. ఎంత ఉంది నేర్చుకోవాలంటే ఎన్నో లైఫ్ టైమ్స్ ఉన్నా కానీ సరిపోదు, అంత ఉంది మన నేచర్లో, ప్రకృతిలో. సో ఆల్వేస్ ఫ్యాసినేట్స్ మీ. ప్రతిసారి ఎంత వెళ్ళినా కానీ క్యూరియాసిటీ పెరుగుతూనే ఉంది, ఇష్టం పెరుగుతూనే ఉంది. సో అందుకే ఇక్కడ ఉన్నాను. అండ్ హోప్ఫుల్లీ ఈ ట్వంటీ ఫోర్ అవర్స్లో as much as possible learn and grow and earth ambassador లాగా మీరు um, ఉండే plan I want take it forward.
Good.
నమస్కారం సార్. నా పేరు అశోక్ రెడ్డి. పల్నాడు జిల్లా నాదెండ్ల మండలం జంగాలపల్లి గ్రామం, ఆంధ్రప్రదేశ్. నేను వ్యవసాయ శాఖలో పని గ్రామ వ్యవసాయాధికారిగా వర్క్ చేస్తూ ఉంటాను. యాక్చువల్‌గా యూట్యూబ్‌లో మీ యొక్క ఆహ్, Bio Char గురించి మీరు చెప్పేవి మన సాయిల్ ఎర్త్ ఎలా కాపాడుకోవాలో వాటి మీద నేను ఎక్కువ ఆసక్తిని చూస్తూ ఉంటా.
ఇక్కడ రాహుల్.
నేను ప్రకృతి వ్యవసాయం చేస్తాను సార్. ఏ వర్షాధారంగానే పంట పండియటం నేర్చుకున్నా. చుక్ అందులో ముఖ్యంగా చెరుకు ఎలా సాగు చేయాలి వర్షాధారంగానే ప్రాజెక్టుల మీద ఆధారపడకుండా అలా చేసుకుంటా చక్కగా అనుగు ఒకటి పెట్టుకున్నాను కరెంటు కా దాన్ని కూడా తీసేసి మామూలుగా చేద్దామా, మామూలుగా మన ఎద్దులతో చేసేదే చేయాలనుకుంటున్నాము. ప్లస్ నాకేంటంటే మా దగ్గర మిరప పంటలు ఎక్కువ పండిస్తూ ఉంటారు. వాటిని ప్రకృతి వ్యవసాయంలో ఎస్‌పీఎన్ఎఫ్ పద్ధతిలో నేను పాలేకర్ గారి విధానంలో ట్రై చేస్తున్నాను. బట్ అనుకున్నంత రిజల్ట్ రావట్లేదు. ఇప్పుడంతా కౌలు రైతులు అయిపోయినారు. వాళ్ళు కూడా ప్రకృతి వ్యవసాయం నమ్ముకున్న మిరప ఎక్కువ పంట వాణిజ్య పంట అయింది కాబట్టి దాన్ని ఎక్కువ దిగుబడి తీసుకోవడానికి ప్ర ప్రయత్నాలు చేస్తూ ఉన్నాను జాబ్ చేసుకుంటూనే. ఇక్కడొచ్చేసి నేను ఈ ఏరియాకొచ్చిన తర్వాత ఆహ్, పామ్ ట్రీస్, ఆహ్, తాటి చెట్లు, ఈత చెట్లు ఇక్కడెక్కడా ర కనపడలేదు. నాకు ఇక్కడ కనపడింది చెరువు దగ్గర.
గుడ్.
ప- మా పెద్దలు అంటుంటారు, పామ్ ఆహ్, ఇవి ఉంటే ఆహ్, పెద్ద పెద్ద చెట్లు ఉంటే పిడుగులు వస్తాయంటారు వర్షాలు పడినప్పుడు. కానీ ఇక్కడ ఆహ్, ఈ ఫ ఈ పె నాకు కూడా ఈ చెట్లు పెంచాలని నేను ప్రమోట్ చేసి రోడ్లమ్మటి నేను నాటుతా ఉంటా. ప్రతి సంవత్సరం రాలిపోయిన విత్తనాలు ఎక్కడ కానొచ్చిన ఈత విత్తనాలు అవి తీసుకొచ్చి రోడ్లమ్మటేస్తా ఉంటా తాటి చెట్లు. నా ఏ అయ్యయితే మనము చెట్టున ఏదైనా పెద్ద మొక్కలు పెడితేనేమో ఎవరైనా గేదెలు న- తినేస్తాయి, రుద్దుతాయి, బాధపడతాం. అంత కష్టపడి నాటాము ఎవరైనా ఇరగదీశారని. ఇయే పాము చెట్లు అనుకోండి, అవే పెరుగుతూ ఉంటాయి. ఇత్తనం వేస్తే వరకు మనం బాధ్యత.
అవును.
అవి తక్కువ వర్షం పడినా అయ్యే చూసుకుంటాయి. గేదెలు వాటి జోలి పోవు. ఆ వాటి ఆ తాటి పండ్లు రాలి పట్టడం వల్ల చ- కొంతమంది తింటారు. భూమికి కూడా మెన్యూర్ అవుతుంది. వర్షం నీళ్ళల్లో ఆ భూమి సారం దిగిన ఆ పండులు, తాటి పండ్లతో కొంతమంది గుజ్జు తయారు చేయొచ్చు. తాటి బెల్లం కూడా వస్తుంది.
మీరు వాటి మీద ఎన్ని ఒక కోటి చెట్లు పెట్టాలనుకుంటుర్రా అది చెప్పండి.
నేను ప్ర నా క- క్లస్టర్లో ఉన్న పరిధిలో ఉన్న ఊళ్ళు మొత్తం పె- రోడ్ల అమ్మటి పెంచాలనుకుంటున్నాను సార్.
ఎన్ని లక్షలు అదొక మాట. సరే, సాయంత్రం వరకు ఆలోచన చేయండి.
ఓకే సార్. నేను ఇన్ని లక్షలు అనుకోలేదు.
ఎందుకంటే
నా గ్రామాలు ఖాళీగా ఉన్న ప్రదేశాలు రోడ్ల పక్కన ఈ పెడితే మంచి, ఈ పెడతా ఉంటాను sir.
అదే లక్ష్యాలల్లో మీరు యాడ్ చేయొచ్చు. రాత్రి ఇంకా మనం ముచ్చట ఉంది కదా, అందులో మాట్లాడుకున్నట్టు చెప్పండి, సరేనా?
Yes sir. Okay sir. Okay sir.
Okay. ఏం ఏమి ఇష్టం మీకు వేరే చెట్టు పిట్ట ఇట్లా ఉంటాయి కదా, ఏమి?
చెట్లు నాకు బై జీవ వైవిధ్యంలో అన్నీ ఇష్టం సార్. నేను ఆవులు గే మా మన ఆవులు, ఎద్దుల్ని పోషిస్తూ ఉంటాను సార్. ప్రెజెంట్ నాకు ఆవులున్నాయి, గేదెలున్నాయి.
గుడ్.
నేను నా గ్రామంలో నివసిస్తాను. ప బయటికి ఉద్యోగం రీత్యా బయటికి నేను హైదరాబాద్‌లో ఆహ్, ఒక డైరీలో పనిచేశాను. రెండు వేల పదకొండు చదువు అయిపోగానే. కానీ అది మంచి పద్ధతి కాదనిపించేసి బ్యాక్‌కెళ్ళిపోయాను. గ్రామంలోనే ఉంటున్నాను సార్. నేను గ్రామంలోనే డెవలప్ అవుతాను.
గుడ్.
నా పొలంలో ఏడు ఎకరాల్లో అన్ని రకాల చెట్లు పెంచుతున్నాను. ఇంకా పెంచుతాను సార్.
ఓకేనే, చెప్ చెప్పట్లు.
అండి. నా పేరు నందకిషోర్. నేను సంగారెడ్డి మండల్ ఇస్మాయిల్ ఖాన్పేట్ గ్రామం నుంచి వచ్చినాను. నేను డ- ఎలక్ట్రానిక్స్లో డిప్లొమా చేసినాను నేను. ఆ, ఇదివరకు హైదరాబాద్లో ఒక కన్స్ట్రక్షన్ కంపెనీలో జాబ్ చేస్తుండే. ఆ, కరోనా తర్వాత అక్కడ జాబ్ మానేసి ఇంటి దగ్గర ఉండి మా పొలంలో ఇప్పుడు ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను నేను. ఆమ్, నాకు ఎక్కువ ఈ ఏమంటారు తేనెటీగలు అంటే ఇష్టం. ఎందుకంటే అవి వాటి స్వార్థంని చూసుకోకుండా నేచర్ని కాపాడడానికి, అవి తెలుసు వాటికి తెలియదు అవి కాపాడుతున్నామని, కానీ అవి తెలియకుండా అయినా సరే మొత్తం అందరినీ కాపాడుతూ ఉంటుంది. అది పెద్ద సబ్జెక్ట్ అది. ఆ,
గుడ్. శ్రీనివాసరెడ్డి గారు చెప్పండి.
అందరికి నమస్కారం.
నమస్కారం.
నా పేరు శ్రీనివాస్ రెడ్డి. ప్రస్తుతం నేను ఆరోగ్యదాయిని ఎద్దుగానుగల శిక్షణ కేంద్రము, ఎద్దుగానుగల అభివృద్ధికి వాటికి ట్రైనింగ్స్ కానీ కొన్ని కార్యక్రమాలు చేస్తున్నాము. వాటితో పాటు న్యాచురల్ ఫార్మింగ్, వ్యవసాయంలో మందులు లేకుండా.
ఎన్ని ఉన్నాయి ఎద్దుగానుగలు?
మన దగ్గర ఇప్పుడు పద్నాలుగు ఉన్నాయి మొత్తం.
నీదే రికార్డ్ అనుకుంటా ఈ ఏరియాలో.
అవును సార్.
ఎక్కడా లేవు.
వాటిలో కూడా మనకు తెలిసింది కొంతే, ఇంకా చాలా ఉంది నేర్చుకోవాల్సింది. అసలు ఈ ప్రకృతిలో ఇంకా చాలా ఉంది మనకు తెలిసింది. నాకు తెలిసింది మాత్రం zero point zero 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 one percent అని నేను భావిస్తున్నాను. అంటే ఇంతకుముందు చేసిన వ్యాపారాలు చాలా చేశాను డబ్బు కోసం. అవన్నీ పక్కన పెట్టేసి దీన్ని దిగిన తర్వాత లోతు చాలా ఉంది, ఇంకా ఇంకా జర్నీ చేస్తూనే ఉన్నాను చేస్తూనే ఉన్నాను. దాంట్లో మీరు కనెక్ట్ అయ్యారు. మీరు వచ్చిన తర్వాత Bio Char అనేది ఇంతవరకు ఎప్పుడో బొగ్గు తెలుసు, పల్లగడ్డి తోముతామని తెలుసు, అంతేగాని దీన్ని ఇంకా ఈ వైవిధ్యంగా ఇట్లా వాడ వాడతాము, ఇట్లా ఉంది అన్న విషయము తెలియదు.
అవును.
మీ ద్వారా నాకు కొత్తగా తెలిసింది అది. ఇంకా ముందుకు ఈ నేచర్ ప్రకృతికి అనుసంధానం అవ్వుకుంటూ ఇంకా ఏం కార్యక్రమాలు ఉన్నాయి, ఇంకా ఏమున్నాయి అని తెలుసుకోవడంలోనే ఇప్పుడు దృష్టి సారించాను ఇప్పుడు.
మంచి మాట.
Thank you sir.
ఇంకా వేరే అంశాలు ఏది ఇష్టం మీకు? నీళ్ళ లేకపోతే ఏదో ఒకటి ఏది ఇష్టం మీకు?
ఎక్కువ పె పెట్ యానిమల్స్ ఎక్కువ. కుక్క అంటే చాలా ఇష్టము.
కుక్క అంటే ఇష్టమా? ఓకే.
దాంతో పాటు రావి చెట్టు. ఆ చెట్టు కింద కూర్చుంటే ఎందుకో ఒక తెలియని ఫీలింగ్ అది.
రావి చెట్టు.
ఆహ్, తెలియకుండా చిన్నప్పటి నుంచి అలవాటయిపోయిందది.
గుడ్.
ఆహ్, అక్కడికెళ్ళి ఎక్కువ కూర్చోవడము.
అవును.
ఇప్పుడు పెద్దగయిన తర్వాత చెట్టు విలువ తెలిసిన తర్వాత మేబీ ఆహ్, అదే నన్ను అట్రాక్ట్ చేసిందేమో అనిపిస్తది. దాని తర్వాత మర్రి చెట్టు రెండు ఆహ్, పొలం దగ్గర ఉన్నాయి కాబట్టి ఎక్కువ ఇష్టం అవి.
అవును.
కానుగ పెద్ద పెద్ద భారీ వృక్షాలవి. వాటిని వాటితో అక్కడ ఎండాకాలం మధ్యాహ్నం టైము ఎక్కడున్నా అదే గుర్తుకొస్తది. అక్కడుంటే బాగుండనిపిస్తది.
Good.
Thank you sir.
Keshav గారు మీరు చెప్పండి, ఎందుకంటే Geo Spirit ఎందుకు పెట్టిరో కూడా చెప్పాలి మీ దాంట్లో. లేవండి, లేచి మాట్లాడండి మీరు.
Thank you.
ఆ, నమస్తే మిత్రులారా,
Okay.
ఆ, నా పేరు Keshav. ఈ ప్లేస్ నుంచి ఒక నాలుగు కిలోమీటర్ల దూరంలో మా ఊరుంది, Viswanathpur గ్రామం. నేను మ్యారీడ్, ఇద్దరు పిల్లలు. ఆ, మంచి హ్యూమన్ బీయింగ్ అవ్వాలన్నది నా ఆశయం. అందులో భాగంగానే ఆ, ఈ Geo Spirit మీట్ కానీ వేరే సోషల్ ఎంటర్ప్రెన్యూర్షిప్ కానీ ఇలాంటి టాస్కులు నేను పర్సూ చేస్తున్నా. ప్రైవేట్ జాబ్ చేస్తే ఇప్పుడు హైదరాబాద్లో ఉంటున్నా. ఖాళీ దొరికినప్పుడల్లా ఈ ప్రకృతి పట్ల, సోషల్ ఎంటర్ప్రెన్యూర్ పట్ల మనం నేనేం చేయగలను, ఏం కాంట్రిబ్యూట్ చేయగలను అన్న దాని మీద పనిచేస్తున్నా. సాయి భాస్కర్ సార్ పరిచయం అయిన తర్వాత నాలో ఇంకో డైమెన్షన్ ఓపెన్ అయింది, ఎర్త్ కాన్షియస్నెస్, ఎర్త్ లీడర్స్ తయారు చేయాలని. ఆ, ఇక నా ముందు ఇది ఒక లక్ష్యంగా పెట్టుకున్నా, వీలైనంత ఎర్త్ లీడర్స్ని ఎక్కువ మందిని తయారు చేయాలి, వాళ్ళలో ఎర్త్ కాన్షియస్నెస్ బిల్డ్ చేయాలని. నాకు ప్రకృతిలో ఆ, నాకు పడిపోయి విరిగిపోయిన చెట్లు అంటే చాలా ఇష్టము. ఒక వైభవాన్ని ఆ, సృష్టించి మళ్ళీ ఇంకో వాటికి ప్లేస్ ఇస్తూ అవి పడిపోయి అట్లా అదొక సైకిల్లో ఉన్నాయి కాబట్టి దాని నుంచి నాకు చాలా ఇన్స్పిరేషన్ వస్తుంది. ఈ Geo Spirit మీట్ నుంచి నేను ఒక Earth Leader లాగా బిల్డ్ అవుదాం అనుకుంటున్నా. ఇంకో నలుగురు ఎర్త్ లీడర్ని తయారు చేయడానికి సన్నద్ధం అవుదాం అనుకుంటున్నా.
నలుగురు కాదు, లక్షలాల్లో చేయాలి, ఒకరిద్దరు నడవది.
అదే సార్. సార్
మీరు చేస్తారు కూడా.
చేస్తా సార్ కంపల్సరీ.
మీ ప్లేస్లో ఈ ఎనర్జీ ఉన్నది, ఇక్కడ అడవి ఉన్నది, సో మీకు ఆల్రెడీ ఆలోచన ఉన్నది, పెద్ద అంశమేం కాదు. ఇంత పప్పన్నం పెట్టినా చాలు, ప్రతి వారము యాభై మందిని తెచ్చినా కానీ అదొక ఉద్యమం లెక్క అవుతుంది. ఎందుకంటే యాభై మంది పోయి మళ్ళీ యాభై యాభై మందిని చేస్తారు, అంటే లక్షల మంది మీరు చేసినట్టే కదా.
అదే సార్ కంపల్సరీ.
నలుగురు అంటే చిన్నగా అవుతారు.
అదే సార్.
ఆలోచన చేయండి, కంటిన్యూస్గా డేటే ఫిక్స్ చేసుకోండి.
అదే సార్.
టెంట్లు కూడా కొన్నారు, ఇంకేం కావాలి మీకు?
అదే sir.
ఉత్తా పెడితే బేకార్ అవుతాయి. గుడ్, మీరు అనుకున్నది అవుతుంది.
Okay sir, thank you sir.
రాజన్న
ఉమ్. ఉమ్.
చెప్పలే అన్న, పర్లేదు.
ఆ, అందరికీ నమస్కారం. నా పేరు రాజన్న, మాది కొమరంభీం జిల్లా కాగజ్ నగర్. నేను ఎద్దుగానుగా నూనెలు పెట్టుకున్న మూడు. ఇక్కడ ఆరోగ్యదాయిని శిక్షణ సంస్థ శ్రీనివాసరెడ్డి గారి దగ్గర వసర సరగర శిక్షణ తీసుకొని ఎద్దుగానుగలు ఏర్పాటు చేసిన. ఆ తర్వాత గానుగలు తయారీ చేసి ఆ, అన్ని గ్రామ గ్రామాన గానుగలు వెళ్ళాలన్న సంకల్పం ఆరోగ్యదాయిని సంస్థలో నేను కూడా తీసుకొని గానుగలు గ్రామ గ్రామానికి చేర్పాట్లో భాగంగా గానుగలు చేస్తున్నా. అట్లానే గానుగ నూనె తీయడం కూడా రాకుంటే వెళ్ళి నేర్పిస్తున్నా. ఆ, అట్లనే ఇప్పుడు మా దగ్గర ఉన్న గానుగ చుట్టూ ఒక ఐదు గుంటల భూమి ఉంటే దాంట్లో కూరగాయలు వేసి మేము తింటున్నాం. ఆ తర్వాత వచ్చిన వాళ్ళకు కూడా ఈ యొక్క న్యాచురల్ ఫార్మింగ్ గురించి చెప్పడం జరుగుతుంది. నమస్కారం.
నీకేమి ఇష్టం చెప్పు, ఏమి ఇష్టం ప్రకృతిలో మనిషి కాకుండా ఇంకేమి ఇష్టం?
ఓకే, ప్రకృతిలో అంటే నాకు మొర్రి పళ్ళు బాగా ఇష్టం. మొర్రి పళ్ళు తింటాం జంగల్లో.
గుడ్ గుడ్, బాగుంటాయి కదా.
ఆ, తర్వాత పరికి పండ్లు, పాల పండ్లు. ఉమ్.
గుడ్, ఇంకా చెప్పండి. మీరు ఇక్కడ అడ్డం ఉన్నట్టున్నా.
నమస్కారం అండి. నా పేరు రామకృష్ణ, పాలమూరు జిల్లా అప్పాయిపల్లి గ్రామం నుండి. నేను మాస్టర్స్ కంప్లీట్ చేశాను. ప్రకృతి మీద ఇంట్రెస్ట్తోన ఇప్పుడు gobar products and eco homes మీద వర్క్ చేస్తున్నానండి. ఇంకా ప్రకృతి అంటే ఇష్టం అండి. మదర్ ఎర్త్కు పాత పద్ధతిలో పాత పద్ధతిలో జీవన విధానం కొనసాగించాలని నా ఆశ.
మంచి మాట. నువ్వు చెప్పు.
నమస్కారం సార్.
నాది Viswanathpur గ్రామం దగ్గరనే. నా పేరు వచ్చేసి బుడిగ జంగం రమేష్. నేను చదువుకున్నది మూడో తరగతి. ప్రజెంట్లు హోటల్ ఫీల్డ్లో వర్క్ చేస్తున్నా. ఇక్కడ ఊరు పక్కనే శివసార్ అండ్ చెక్ డ్యామ్ ఉంది. మూడు సంవత్సరాల నుంచి అక్కడనే వర్క్ చేస్తున్నా. ఇక నాకు ఇష్టం అంటే వాటర్ మాత్రమే.
వాటరా? గుడ్.
ఏ వాటర్ అయినా తాగేస్తాను. నాకు ఈత రాదు, కానీ వాటర్ అంటే చాలా ఇష్టం, ఆడుకోవాలనిపిస్తుంది దాంతో.
నువ్వు నేర్చుకోవాలి, నీకు నేర్పిస్తాం.
ట్రై చేసిన సార్, రాలేదు.
ఏముంది, రెండు మూడు రోజులు ఈత వచ్చిన వాళ్ళు ఏంటుంటే వస్తుంది, నేర్చుకో.
నడి నడి ఎక్కడ చెర్లకు పోయినా కానీ చెర్ల నీళ్ళు తాగేస్తా, వాగుల నీళ్ళు తాగేస్తా, ఏ నీళ్ళైనా తాగేస్తాను.
టీని కట్టేస్తే చెరువు అంతా లోపుకోరా వస్తుంది.
బాగా చెప్పినావు. కట్టేద్దాం మరి, ట్యూబ్ కట్టేద్దామా?
ఏంటి
ట్యూబ్ కడితే పోతాడు, అంతా పోతాడు.
నేర్పిద్దాంలే, నీ అసలు పెద్ద మనుషులు ఉండే నేర్పాలి, తెలియక దిగితే మళ్ళీ లేని పనులు. అది
అట్లయితే వాడు నీరు తాగుతాడు.
సార్ ఇట్రండి, మీరు మీరు ఇక్కడ కూర్చోండి,
ఏంటి సార్?
మీరు ఇక్కడ రండి సార్.
ఇక్కడ కూర్చోండి. అసలు మన విజయబాబు పక్కన మీరు కూర్చో పెద్ద, నువ్వు కూర్చోలే.
చేపలు అయితే మస్తున్నాయి ఇంట్లో, అగో ఎంత మంచిగా తిరుగుతున్నాయి చూడు.
లాభం ఐదైదు కిలోలు ఆరు ఆరు కిలోలు ఉన్నాయి.
ఉంటుంది ఉంటుంది, నీరు కట్ట అది ఉంటాయి ఉంటాయి, చేపల కోసం వస్తాయి.
నీరు కట్టలు ఉంటాయి సార్ అవేం
ఉన్నది ఆడ రాయికాడ
మీరు చెప్పండి.
పండుకొని, దాన్ని ఎందుకు అనాలి మనం పాముని. నీరు కట్టలు ఉంటాయి నాకు. చెప్పండి సార్,
నమస్తే అండి, నా పేరు మహిపాల్ రెడ్డి. నేను నాదర్గుల్ విలేజ్ నుంచి వచ్చాను. నేను నరసన్న సార్ దగ్గర పీడీసీ కోర్స్ చేశాను, పర్మాకల్చర్ డిజైన్ కోర్సు. నాకున్న మూడు ఎకరాలలో ఇప్పుడు న్యాచురల్ ఫార్మింగ్ వేస్తున్నాను. అందులో నాకు కా ఇంటి మా ఇంటికి కావాల్సిన పండ్లు, కూరగాయలు పండించుకొని ఏమన్నా ఎక్కువ అయితే వేరే వాళ్ళకి ఇస్తున్నాను. నాకు ప్రకృతి అంటే చాలా ఇష్టము. మదర్ ఎర్త్కి ఏదో చేయాలనే ఉత్సాహం ఎప్పుడూ ఉంటుంది.
ఇంకేమి ఇష్టం?
ఇంకా
వేరే అంశం ఏదన్నా ఒకటి, మదర్ ఎర్త్ ఒకటి, అందులో ఏదన్నా ఒక అంశం ఉంటుంది కదా,
అదే
చాలా ఇష్టం కానీ ఏదన్నా ఒకటి చెప్పండి.
మదర్ ఎర్త్ అంటేనే ఇష్టం అండి.
ఓకే, అది హోలిస్టిక్ ఇక, గుడ్.
పోలీస్
క్లాప్స్ కొట్టండి. నువ్వు చెప్పే పెద్దయినా ఏం పేరు?
నా పేరు సాయప్ప. మాది మాదేం చెప్పదప్ప, గొర్రె
నేను అడిగింది చెప్పు అంతే.
అడ్డు ఉంటారు, కింద కూర్చోండి.
చెప్పు.
గొర్రు ఇక రోడ్డు చెట్ల మీద కావాలి. ఇక గ్రామ పంచాయతీలు ఉండా ఇక సారు ప్రేమ పెట్టినందుకు ఇక్కడికి తోలుకొచ్చిన మిమ్మల్ని. నేనేం చెప్పదప్ప, చెడిపోకుండా.
అడవి అడవిలో ఏమేమి ఉంది చెప్పు. అడవిలో ఏమేమి మృగాలు ఉంటాయి, జంతువులు ఉంటాయి?
జంతువులు అంటే అప్పుడు సారంగులు ఉండి, నముళ్ళు ఉండి
నెమళ్ళు ఇప్పుడు లేవా?
ఉండయి. ఇక పెద్ద పులి అంతా అదే తిరుగుతుంది.
ఇక పుల్లు అన్నీ ఆ నీళ్ళు పోయినాయి, సారంగులు పోయినాయి. ఇప్పుడు ఈ పందులు ఒకటి మిగిలినాయి.
<laughs>
అవి పూరా గుబులు పడతాయి.
నెమళ్ళు ఉన్నాయి కదా, నేను నెమళ్ళు, కుందేళ్ళు, పందులు మూడైతున్నాయి కదా.
అవి మూడు ఉన్నాయి, అరందప్పు ఉన్నాయి, ఇట్లా రుద్దుకపోతున్నాయి ఇప్పుడు.
తోడేళ్ళు కూడా ఉన్నాయి, ఎక్కడున్నాయి అవి?
అవి ఉండ అవి కూడా ఉన్నాయి.
నీకేమి ఇష్టమే ఈ అడవిలో? ఏమి ఇష్టం? ఈ చెరువు ఇష్టమా? ఏమి ఇష్టం చెప్పు ఓ మాట. చిన్నప్పటి నుంచి చూస్తున్నావు కదా, ఏది ఇష్టం చెప్పి అడవిలో?
మాకు ఇక జీవాల మేపుడే ఇష్టం మాకు, బతికేదే దాని జీవితం.
సరే, ఇప్పుడు మేము వచ్చినాం కదా, ఇవాళ రేపు ఉంటాము, నువ్వు మాతోటి ఉంటావు కాబట్టి నీతోటి చాలా నేర్చుకునేది ఉంటుంది మాకు.
కానీ కానీ
ఎందుకంటే ఈయనే పుట్టినవు పెరిగినావు, నీకు అన్నిటి గురించి తెలుసు కాబట్టి.
ఇక ఎనభై ఏళ్ళు ఆసరు ఉండదు, కొత్త పనులు వచ్చినాయి.
కొత్త పనులు వచ్చినాయి.
నా జత మంది ఎవరు లేరు.
గట్టోడే నువ్వు.
ఎనభై ఇప్పుడు నీకు
ఓకే, మంచి మాటనే.
ఇక మోకాళ్ళు నొప్పులే, పెయ్యి నొప్పులే,
ఇంత నీళ్ళు తాగుతున్నావుగా, అన్నీ బాగానే ఉన్నాయి.
నీళ్ళు ఆకలిగా బంగారం లేక
ఆకలి కాదా?
రోగం కూడా రాదా?
రోగం రాదు, నొప్పి రాదు.
ఉన్న రోగాలు పోతాయి.
అయ్యా ఇక ఇది అయిపోయినప్పుడు ఆ బోరు ఎంత ఆడ
కింద బోరు ఉంది,
అంటే ఇది ఎండిపోతుందా ఒకసారి?
పోతుంది మరి,
అంటే తూముంది కదా, ఎండకు కూడా పోతాయేమో.
నీళ్ళు తీయలేదు కదా, పోతాయి ఒడ్లకు.
పోతాయి. సరే, నెక్స్ట్ కూడా welcome for the Geo Spirit meet. ఈ యొక్క ఈ రోజు నుంచి రేపు మధ్యాహ్నం మినిమం లంచ్ వరకు కూడా ఇన్నే ఉంటాం మనము. సో మనకు అందరు గోల్స్, కామన్ గోల్స్, భూమి సుస్థిరత గురించి మీరు చేసే ఆశయాలను కూడా ఇంకా ఆలోచన చేసుకోవడానికి మీరు నిద్రపోకుంటే కూడా ఇంకా మంచిది. ఎందుకంటే అట్లీస్ట్ ఒక ఇరవై నాలుగు గంటలు భూమి గురించి ఆలోచన చేయడం అంటే ఒక మహాయజ్ఞం కంటే గొప్పది మీరు చేసే పని, అంతే కదా. అది కూడా చాలా మంది చాలా దూరం కింద కూడా వచ్చారు, మూడు వందల నాలుగు వందల కిలోమీటర్ల కింద కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ.
స్థలం మంచిది,
సో స్థలం మంచిది, చాలా పవిత్రత అని పెద్ద ఆయన కూడా చెప్తున్నాడు. సో అందరు ఆలోచనలు మంచిగా ఉన్నప్పుడు, స్థలం మంచిగా ఉన్నప్పుడు,
సగం శని పోతుంది అనుకో
అబ్బా అది మంచి మాట చెప్పినవి, ఉన్నదే శని.
ఉండమాట, అందుకే ఇడికి తెచ్చిన.
అది బాగా మంచి మాట చేసినావు. శని పోవడమే కాదు, మన జీవిత లక్ష్యాలు ఆశయాలు ఏదైతే మీరు అనుకుంటారో అందరికి అది అవుతుందని కూడా నేను కూడా ఆశిస్తున్నా, అది అవుతుందని అనుకుందాం. సరేనా?
నేను అందుకే సార్కి చక్కగా వీడికే.
ఓకే.
తెచ్చిన
నాకు అర్థమైంది నువ్వు అంటే, నేను అందుకే ఇంటకు మళ్ళదే. ఇక నువ్వు పోతున్నావు, నువ్వు పక్కా తీసుకుపోతున్నావు అని నాకు తెలుసు, అందుకే ఇక్కడికి వచ్చినాం. ఇక అనుకున్నట్టే ఉన్నది, నువ్వు ఎట్లయితే అనుకున్నావో అట్లనే ఉన్నది, మంచిగా ఉంది.
అతని మాట తీసేయలేదు. ఇక
సరేనా మరి? ఓకే.
మళ్ళీ ఇట్లా కూడా పోతుంది బాట ఊళ్ళో.
ఇక ఊర్లకేం లేదు, మర్చిపో ఊరు ఇవాళ.
లేలే బండు పోవాలంటే అట్లా కూడా పోతుంది.
పోదాం కానీ మనం ఊరు ఇవాళ మర్చిపోదాము.
రేపు ఈ టైం వరకు ఊరు మట్టలేదు ఇక.
అంతే.
అడవి మనకు దిక్కు.
ఇగో సగం రొట్టె తిని నీళ్లు తాగి ఇవన్నీ వండుకున్నాం. ఈ పొదాల్లో కొట్టాలి జీవాలని పండాలి. ఈ గుండ్ల చుట్టే వండుతుండే. మాకులు అడిగి పటాలు అడిగి అంతా ఖరాబ్.
పెద్ద చెట్లు
ఏం కాదులే, మనము మంచి ఆలోచనతో వస్తే అడిగి మంచిగా అవుతుంది, చెడు ఆలోచనతో వస్తే చెడ్డగా అవుతుంది.
ఇప్పలు ఆగం ఇప్పలు ఓర్వని
అట్లా.
ఇప్ప చెట్ల.
ఇప్పలు లెంకకుండా తిరగకుండా అన్నీ
ఇప్పలు, ఇప్ప చెట్లు.
మక్ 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 అంటుండే.
చాలా ఉండే సార్, మొత్తం వెళ్ళిపోయినాయి. అందరు కొట్టేసి కొట్టేసి తీసుకుపోయారు సారా కాయడానికి.
అన్యాయం అదైతే. సర్లే, మీరు లోకల్గా ఉన్నారు కాబట్టి ఇప్పుడైనా ఆలోచన చేయండి, మంచిగానే అవుతుంది అడవి. సరేనా మరి? వెళ్దాం రండి, అట్లా అడవిలో నడుద్దాం జరసేపు.
చూసి.